ఫిరోజ్ గాంధీని ముస్లిం లాగా అనుకొని కాంగ్రెస్ను బీజేపీ వాళ్ళు పదే పదే అన్నమాట కాన్ గిరేస్ అన్నమాట. అంటే అసలు చరిత్ర తెలియని వాడు ఈ చూస్తే నవ్వు నవ్వుతాడా లేదనే ఆలోచన కూడా లేకుండా మాట్లాడిన మాటలు వివరణ ఇవ్వాలి నీ తరానికి. పాత తరం పెద్దలు తెలుసు. ఆ తరంలో స్వాతంత్ర ఉద్యమంలో పాలు పంచుకున్న మోతీలాల్ నెహ్రూ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ గారు కానీ చేసినటువంటి సేవలు కానీ, ఆ రోజు మహాత్మా గాంధీ నడిచిన బాటలో సందర్భం వచ్చినప్పుడు ఏ విధంగా చేదుడు ఉన్నటువంటి సందర్భం గత తరానికి తెలుసు. కానీ ఈ తరంలో చరిత్రను తిరగరాసే విధంగా, మసిబూసి మామిడికాయ చేసే విధంగా, బట్ట కలిసి మీదే వేసే విధంగా భారతీయ జనతా పార్టీ దేశంలో పరిపాలిస్తున్న సందర్భంలో ఓవైపు కేసీఆర్ గారు అదేవిధంగా అతిగా మాట్లాడి ప్రజలు మభ్యపెట్టులో ఏ విధంగా తిట్టురో ఆ విధంగా బీజేపీ కూడా తిట్టా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీకి బదనామచ్చే విధంగా ప్రజల్లో చెడు పేరు తీసుకురావడం కోసం చేస్తున్న విష పన్నాగాన్ని ఈరోజు మేము చెప్పడా చెప్పడానికి కోసం చేసే ప్రయత్నంలో భాగంగా ఈ చరిత్రను ఈరోజు మీ ముందు ఉంచుతున్న మాట సందర్భంగా చెబుతూ, అంటే చరిత్ర తెలియని వాడైతే దేనికై దే చూసి నవ్వుతున్న మాట ఈరోజు కాంగ్రెస్ అనేది అసలు ఆయన ముస్లిమే కానప్పుడు, ఫిరోజ్ గాంధీ గారు ఫిరో ముస్లిమే కానప్పుడు వీళ్ళు ఈ మాటలు ఏ విధంగా మాటలు, అందుకని అంటున్న బట్టగాల్చి మీదే వేసే విధంగా చేసిన కార్యక్రమం ఉందని. రాహుల్ గాంధీని ప్రశ్నించేటువంటి సన్నాసులు అంటే బాధపడతారేమో, మరి మేనకా గాంధీ గారు కూడా ఉన్నారు బీజేపీలో, వరుణ్ గాంధీ గారు ఉన్నారు, మరి వాళ్ళకి చివరిన గాంధీ ఎందుకుందని ఎందుకు అడుగుతలేని చెప్పిన మాట సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజలలో రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, మణిపూర్ నుంచి ముంబై వరకు ఏ దేశంలో భారతీయ జనతా పార్టీ విధానాలను ప్రశ్నిస్తూ ప్రజలకు అండగా నిలబడ్డాన్ని కూడా జీర్ణించుకోలేక ఈరోజు ఈ విధంగా ఈరోజు గ్రామీణ భాషలో ఏ విధంగా అయితే తిట్టుకునేటువంటి సందర్భం ఉన్నదాన్ని దృష్టిలో పెట్టుకునే విధంగా వీళ్ళు ప్రజలు డైవర్ట్ చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది మరొకటి కాదు. దాంతోపాటు రేవంత్ రెడ్డి గారు చేపట్టిన కులగణను కూడా వ్యతిరేకించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ దేశంలో రోల్ మోడల్ బీసీ కులగణన సంబంధించిన అంశం ఇక్కడ తీసుకొని వస్తే దాన్ని కూడా వ్యతిరేకించాలని చెప్పే క్రమంలో మా రాహుల్ గాంధీ గారి కులాన్ని సంబంధించిన అంశం తిరిగి తీసుకొచ్చినట్టుగానే కనిపిస్తుంది తప్ప మరొకటి కాదు. ఈరోజు తెలంగాణ లే తెలంగాణ నాయకుల వేరే శైలిని ఈరోజు బీసీలు కానీ ఇతరులు కానీ అర్థం చేసుకోవాలని చెప్పిన సందర్భంగా నేను మనవి చేస్తూ, నేను ఒకటే ఈ సందర్భంగా బీసీలకు సంబంధించి ఇప్పటివరకు లెక్క ఎక్కడ పక్కాగా లేదు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అది కూడా స్వాతంత్రం రాకముందున్న లెక్క తప్ప ఆ తర్వాత లెక్క ఏనాడు లేదు. రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు జరిగి జరిగిన తర్వాత రెండు వేల ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో బీజేపీ జనాభా లెక్కలు చేయవలసి ఉండే. ఇదివరకు జనాభా లెక్కలు చేయరు.
ఈరోజు మేము ఇక్కడ దేశానికి రోల్ మోడల్గా ఈ రాష్ట్రంలో అసెంబ్లీలో తీర్మానం చేసి ఇంచుమించు ఇరవై రోజులు ఒక లక్ష మంది పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగులతోటి శాస్త్రీయబద్ధంగా ఈరోజు కులగణన చేపట్టి యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు శాతం ఇంచుమించు బలహీన వర్గాలు ఉన్నారని చెప్పి తేలిస్తే, ఈరోజు ఓవైపు బీఆర్ఎస్, ఓవైపు బీజేపీ ఈ విధంగా బీసీలను అయోమయానికి గురి చేసే విధంగా చేసేటువంటి తప్పుడు ప్రచారం సరికాదని నేను అంటున్నాను. ఈరోజు రెండు వేల పద్నాలుగు పదిహేను ఒకే రోజు సర్వే జరిపిన బీఆర్ఎస్ అసలు ప్రామాణికంగా ఈరోజు మనం కులగణన శాస్త్రీయంగా జరిపినాం, క్యాబినెట్లో పెట్టినాం, అసెంబ్లీలో ప్రవేశపెట్టినాం. అయినా ఇంకా త్రీ పాయింట్ వన్ పర్సెంట్ ఎవరైతే చేర్చుకోవాలంటే మరో పది రోజులు పదహారు తారీఖు నుంచి ఈరోజు ఇరవై ఎనిమిది తారీఖు వరకు కూడా అవకాశం ఇచ్చి ఈరోజు అసెంబ్లీలో మొదటి వారంలో అసెంబ్లీలో చట్టబద్ధత తీసుకురావడం కోసం విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఉండే విధంగా కూడా చేయాలని సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంటే ప్రజలకు దగ్గరవుతున్నారు, బీసీ కులాలకు దగ్గరవుతున్నారు. ఇప్పటికే ఇందిరమ్మ రాజ్యం అంటే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకు సంబంధించిన పార్టీగా ఇక ఇది కూడా అమలై ముందుకు పోతుండగా మాకు పుట్టగతులు ఉండవు ఈ ప్రాంతంలో చెప్పని ఓవైపు బీఆర్ఎస్, ఓవైపు బీజేపీ ఇద్దరు కలుపుకొని లోపాయకారి ఒప్పందంలోనే ఈ విధంగా వారు తిమ్మిని బమ్మి బమ్మిని తిమ్మి చేసే విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్న అంశాన్ని దయచేసి ప్రజలు గమనించమని చెప్పి సందర్భం కోరుతూ, ఈరోజు తెలంగాణ రోల్ మోడల్ అయింది భారతదేశానికి. మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా బీజేపీకి సంబంధించినటువంటి నేతలు. ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో దేశ జనాభాకు సంబంధించిన గణన జరుగుతుంది. ఆ క్రమంలో దేశవ్యాప్తంగా కుల గణన జరపండి. అప్పుడు కూడా మా రాహుల్ గాంధీ గారి కులం కూడా మీరు జరుపుతుంటే అప్పుడు మా నాయకుడు కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. మీరు జరపండి, మీకు ఏమైనా అనుమానాలు ఉంటే. ఈరోజు మీరు దేశంలో కులగణన జరపడం బీసీలకు అన్యాయం జరిగినా సరిపోద్దని చెప్పని ఈ విధంగా మీరు ఏవైతే మాయ మాటలతోటి, మరాఠీ మాటలతోటి, మాంత్రికుల మాటలాగా ప్రజలను మభ్యపెట్టి రోజుకో పూట పూటకో మాట మాట్లాడుతూ ఏదైతే ముందుకు పోవాలనుకుంటారో ఇది సహేతుకం కాదన్న మాట సందర్భంగా తెలుసు తెలియస్తూ ఈరోజు బారాస పట్టభద్రులందరికీ ప్రజలు కూడా ఈరోజు ఎందుకు పోటీ నిలవదంటే భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉండడానికి కోసం తప్ప మరొకటి కాదని కూడా ప్రజలు చర్చించుకున్న వేళ ఓవైపు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నరేంద్ర రెడ్డి గారు రెడ్డి గారు ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకు మరి ప్రజలు పట్టభద్రులు ఓటు వేసి గెలిపిస్తారని చెప్పిన భావనను వీళ్ళు రెండు పార్టీలు అయోమయానికి గురై ఈ విధంగా విమర్శలు చేస్తారని చెప్పని నేను భావిస్తా ఉన్నాను.
సార్, గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీలకు వాళ్ళిద్దరూ కుమ్మక్కయ్యారు అంటున్నారు. సార్, మీ పార్టీ ఎమ్మెల్సీయే మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సంతోష్ ఓడగొట్టడం బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చారు.
ఇప్పుడు వ్యక్తిగత అభిప్రాయాలు వే వేరు, పార్టీ అభిప్రాయం వేరు. పార్టీ దానిపైన చర్చ జరుగుతుంది, వారితో మాట్లాడేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ యావత్ నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఈరోజు అందరము కూడా ఆ రోజు నామినేషన్లో పాల్గొన్నాము.
Narender Reddy గారిని పెద్ద మేడతో గెలిపించాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వాళ్ళు కూడా ఆ రోజు అదే అనేక అనేక మంది మంత్రులు కూడా రావడం జరిగింది. నామినేషన్ కార్యక్రమం కూడా మేము అందరం కలిసి వేయడం జరిగింది. మేము ఇప్పటికే జిల్లాల వారీగా నియోజకవర్గాల సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. వంద ఓట్లకు ఒక గ్రూప్ చొప్పున కూడా తయారు చేస్తూ ఇంటింటికి వెళ్ళి వారిని కలిసి ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది మాసాల్లోనే యాభై వేలు ఉద్యోగులు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని చెబుతూ పట్టభద్రులకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమం ఈరోజు స్కిల్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ, రెండు లక్షల జాబ్ క్యాలెండర్ ఏర్పాటు చేసినటువంటి అంశం గత ప్రభుత్వం చేయని పదేళ్ళు తెలంగాణ నిధులు నీళ్లు నియామకం నుంచి అధికారులకు వచ్చిన తర్వాత ఒక డిఎస్సిని కూడా నిర్వహించలేని ఆ ప్రభుత్వ పనితీరు అయితే మనం వచ్చిన తర్వాత ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చింది డిఎస్సి అంటే మళ్ళీ రానిది మనం ఈ ప్రభుత్వంలో పెట్టుకున్నటువంటిది. నర్సింగ్ సంబంధించినటువంటి కాలేజీలకు సంబంధించిన అంశం కానీ లేదంటే హాస్పిటల్లో నియామకాలు కానీ ఈ విధంగా అన్నీ కూడా చెప్తూ వారి యొక్క ఆదరణను పొంది గెలు గెలుస్తున్నామని చెప్పిన ఆలోచనతో ఈ విధంగా వీళ్ళు కుట్రలు పడి ఈ విధంగా మాట్లాడిన మాట తప్ప మరొకటి కాదని సందర్భం తెలియజేస్తా ఉన్నా. మరొక అంశం, దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయంలో నేను ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ స్వామివారి ఆశీస్సుతో వేములవాడ శాసనసభ్యుడిగా ఇప్పుడు ప్రభుత్వ విప్పుగా ఆ వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్న ప్రతి ఏటా కూడా లక్షలాది మంది భక్తులు వచ్చి లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నటువంటి కార్యక్రమం మహాశివరాత్రి సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది, ఆహ్వానించడం జరిగింది. వేద పండితుల వారికి ఆశీర్వదించడం జరిగింది. తర్వాత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, గౌరవ మంత్రులు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు అనేక మందికి మేము ఈరోజు దేవస్థానం పక్షాన వేద పండితులు బ్రాహ్మణులతో చేత ఈవో గారు కూడా కలిసి వారికి వారికి ఆహ్వాన పత్రికలు ఇచ్చి వారిని రమ్మని కోరడం జరిగింది. ఈ సందర్భంగా వారు ముఖ్యమంత్రి గారు దేవాలయ దేవాలయ పనులు ఏ విధంగా ముందుకు సాగుతున్నాయని చెప్పిన మాట కూడా అడగడం జరిగింది. ఇటీవల వారు వచ్చి అక్కడ ఫౌండేషన్ వేసిండు, టెండర్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఆ తదుపరి రోడ్డు వెడల్పుకు సంబంధించిన అంశంలో కూడా అంటే వెంటనే దానికి సంబంధించినటువంటి ఏదైతే రోడ్డు వెడల్పుకు సంబంధించినటువంటి లీగల్కి సంబంధించిన అంశాలు ఉంటే ముందుకు పొమ్మని చెప్పని, వారికి అక్కడ ఉన్నటువంటి నిధులకు లేని ఇబ్బంది తలెత్తద్దని కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ల్యాండ్ యాక్విజిషన్ సంబంధించిన డబ్బులు కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పడం జరిగింది. మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన జరపండి చెప్పని కూడా వారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వచ్చే భక్తులకు మెరుగైనటువంటి వసతులు కానీ మెరుగైనటువంటి శీఘ్ర దర్శనాన్ని కూడా ఏర్పాటు చేసడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు రావాల్సిందిగా నేను ఈ సందర్భంగా ఆహ్వానిస్తూ నాలుగు లక్షల మంది భక్తులు ఈ మహాశివరాత్రికి వస్తారని చెప్పని నేను ఆలోచనతోటి ఇప్పటికే ఒక సమావేశాన్ని మహాశివరాత్రి జాతర కన్వీనర్గా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి రెండో సమావేశంలో ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి అధికారులే జరపడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కూడా పూర్తిగా వస్తుంది. సర్వం సర్వంగా సుందరంగా ముస్తాబవుతా ఉంది వేనాడు రాజన్న ఆలయం. ఈరోజు కోరిన కోర్ కోరిన కోరికలు తీర్చు తండ్రి, మీకు కోడెమొక్కును చెల్లిస్తా అని చెప్పనేటువంటి అతి ప్రతిష్ట ప్రాశస్త్యమైనటువంటి మొక్కు, కోడె మొక్కు ఉన్నటువంటి దేవాలయంలో జరగబోతున్నటువంటి ఈ మహాశివరాత్రి జాతరకు పెద్ద ఎత్తున అటు మహారాష్ట్ర, అటు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ప్రత్యే తెలంగాణతో పక్కన ప్రత్యే ఆంధ్రప్రదేశ్ కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తారు. వాళ్ళందరికీ కూడా అనేక రహదారులు కూడా ముస్తాబు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున మరి ప్రజలు భక్తులు తరలివచ్చి మహాశివరాత్రి ఉత్సవాలు పా స్వామివారిని దర్శించుకొని తరించాలని, అందరికీ స్వామివారి ఆశీస్సులు తీసుకుని వెళ్ళాలని చెప్పి సందర్భంగా మా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అన్నా. ఆ, అయిపోయింది అయిపోయింది. మళ్ళీ పైకి ఉంటుంది జూపల్లి కృష్ణ. ఆ, అయిపోయింది అన్న, అయిపోయింది. సో.